హాయ్ అండి అందరికీ, welcome back to Ramya tasty foods. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పటాన్చెరు షాపింగ్కి వెళ్ళామని చెప్పేసి షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నాకు సంక్రాంతికి నోము ఉంటుందని చెప్పాను కదా, ఆ నోము గురించి నోములు తేవడానికి అని చెప్పేసి అత్తమ్మ నేను వెళ్ళాము. ఒకసారి నేను ఏమేమి తీసుకొచ్చానో, నోముకి ఏమేమి అవసరం ఉంటాయో మీకు అన్నీ చూపిస్తాను, చూడండి. ముందుగా ఇలాంటి ప్లేట్స్ అండి. అన్ని నోము అంటే 14 14 ఉండాలి. ఇలాంటి ప్లేట్స్ తీసుకున్నాం 14. ఇవి వచ్చేసి 550 600 ఏమో పడిందండి. 14 తీసుకోవాలి ఇవన్నీ. ఇంకా ఇవి ఒక ప్లేట్స్ అండి, ఇవి ఒక 14. ఇలాంటివి అన్నీ ఇట్లా ఏవి తీసుకున్నా నోము గురించి 14 14 తీసుకోవాలి. ఇవి ఒక 14, ఇవి కూడా ఒక 500 450 500 పడింది. ఇంకా ఇలా గ్లాసులు, ఇవి ఈచ్ వన్ 20 25 అలా పడిందండి. ఇవి కూడా 14. ఇవి ఎందుకు అని అంటే ఇప్పుడు పూజ చేసుకున్నప్పుడు నోముకుంటాం కదా, ఇవన్నీ నోముకుంటాం మేము. ఎవరైనా ముత్తైదువులను పిలుస్తాం పసుపు బొట్టు కోసము. పసుపు బొట్టుకు వచ్చిన వాళ్ళకి ఇస్తాం ఇవి పసుపు బొట్టులో పెట్టేసి. ఇంకా ఇలాంటి బాక్సులు, ఇలాంటివి చిన్నపిల్లలకి బాగా ఉపయోగపడతాయి కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు కర్రీస్ పెట్టేయడం వాటికి అని చెప్పేసి చిన్నపిల్లలు ఎవరైనా పూజకి వస్తే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇవి తీసుకొచ్చాము. ఇవి కూడా ఒక 14 ఉన్నాయండి. అన్నీ సేమ్ సైజు లేవు, వేరే వేరే సైజు దొరికాయి, అన్నీ సేమ్ సైజు దొరకలేవు మాకు. ఇవి ఒకటి, నోము గురించి మీకు ఎంతమంది తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. మీరేమేమి తీసుకున్నారో కూడా చెప్పండి. అంతే అండి. ఇవి స్టీల్ సామాన్. ఇవి ఇంకొచ్చేసి పూజలో నోముతో పాటు ఇలా గాజులు పెట్టాలి. ఇలా రెడ్వి గ్రీన్వి రెండు కలిపి పెడతాం పూజలో ముత్తైదువులకు ఇవ్వడానికి కోసమని. ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఇవి పెద్దవాళ్ళ సైజు, పెద్దవాళ్ళలో వస్తే పెద్దవాళ్ళ కోసము. ఇంకా అదే గ్రీన్ కలర్లో ఇవి చిన్న సైజు, చిన్న వాళ్ళ కోసం, ఎవరన్నా పాపలు వస్తే వాళ్ళకి ఇవ్వడం కోసం. ఇలా నోములో ఇవన్నీ పసుబొట్టు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ పెట్టి ఇస్తాం వాళ్ళకి. రెడ్డివి ఇందులో చిన్న సైజు, పెద్ద పెద్ద సైజు, పెద్దవాళ్ళకి, చిన్న పాపలు వస్తే వాళ్ళకి. ఇవి ఇంకా పెద్ద సైజు అండి, ఇంకా పెద్ద సైజు వాళ్ళకి ఇలా. ఇంకా వచ్చేసి ఇవి అత్తమ్మ తీసుకుందండి ఇట్లా చెమ్కీలల్లో. ఇవి మొత్తం అత్తమ్మ తీసుకున్నారు. నేను కూడా తీసుకున్నాను నా శారీకి మ్యాచింగ్ కోసం. Rama green and blue, sky blue, sky blue and blue నా శారీ కలర్ కోసం అండి ఇవి. ఇంకా మీరు రంగులు తీసుకున్నారండి. రంగులు ఇక్కడ వస్తున్నాయండి, కానీ చాలా కొంచెం కొంచెం ఇస్తున్నారు. మళ్ళీ వేస్తే కూడా ఇట్లా ముగ్గు వేసి చూస్తే కూడా సాఫ్ట్గా ముగ్గు పడట్లేదు. అందుకని చెప్పేసి పటాన్చెరు నుంచే తీసుకొచ్చాము. ఇదిగోండి 8 కలర్స్ తీసుకున్నాను. ఇక్కడ అక్కడ అవే ఉన్నాయండి, 8 కలర్స్ మాత్రమే దొరికాయి. ఇంకా ఇవి కూడా తీసుకున్నామండి. ఇవి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇంకా తీసుకున్నాను. ఏమో వేస్తే ఎలా వస్తాయో చూడాలి. ఫస్ట్ టైం తీసుకున్నాను, చూడాలి. అంతే అండి. ఇంకా ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది అందరికీ తెలిసిందే ఉంటుంది. చూడండి, ఇది తీసుకున్నాను. ఆల్రెడీ ఇందులో 500 వేసేసారు. చూడాలి ఎంత అవుతుందో ఇందులో మొత్తం అమౌంట్. ఇంకా అంతే అండి. నోము గురించి ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ పూజలో పెట్టి అన్నీ నోముకొని ముత్తైదువులకు అందరికి పిలిచి పసుబొట్టు ఇచ్చేసి వాళ్ళందరికీ పెట్టాలి. అంత ప్రాసెస్ నేను మళ్ళీ పెడతాను వీడియోలో, చూడండి. ఇంతే అండి. ఇంకా ఇంతే అండి. మీరేమేం చేస్తారో సంక్రాంతిలో పూజ ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే. ఇంకా బాయ్ అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి.